హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఈ వర్క్ అయితే మా డైలీ ఉండే వర్కే. నాకు భలే చిరాకు వస్తుంది అసలు. రోజు ఏదో వర్క్, కంటిన్యూ వర్క్, అసలు రొటీన్ వర్క్. ఏం చేస్తాం, తప్పదు కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ నేనైతే పాస్తా చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. వచ్చేసి చాలా డేస్ అయింది. చెప్పాలంటే మేము ఈ ఇంట్లోకి షిఫ్ట్ అయినాక 1 ఇయర్లో ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు తినేది, ఈ ఇంట్లోకి వచ్చాక ఇప్పుడే ఫస్ట్ పాస్తా తింటున్నాము. సో మేమైతే చాలా ఇష్టంగా తింటాం పాస్తా, పిల్లలు కూడా బాగా తింటారు. సో మొత్తానికి ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసిన, బాబు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాడు. తర్వాత చిక్కుడుకాయ కర్రీ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. సో నాకు హెల్ప్ చేయాలి అంటే రోహిత్ మార్నింగ్ లేసాడు కదా, బ్రేక్ఫాస్ట్ చేసే ముందు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే గబగబా చిక్కుడుకాయ అయితే గింజలు తీసి అవి తొక్కలు ఉంటాయి కదా అట్లనే పెట్టించాడు. నేనైతే గబగబా కట్ చేసుకున్నాను మళ్ళీ. సో ఇక్కడైతే స్కూల్ టైం అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. సో మళ్ళీ కరోనా అనేసరికి మళ్ళీ మాస్కులన్నీ బయట తీసి మళ్ళీ అన్నీ వాష్ చేసుకొని మళ్ళీ యూస్ చేయడము జరుగుతుంది. సో ఇక్కడైతే నేను చిక్కుడుకాయ కర్రీ కూడా చేసేసాను. ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, ఇక వంట కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ బాబుకి అయితే బాక్స్ ఇచ్చేసి రావాలి, బాక్స్ అయితే కట్టేద్దాము. సో ఇక్కడైతే నేను బాక్స్లోకి రైస్ అయితే కలిపేస్తున్నా. కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఇక కొంచెం వేడివేడిగానే కలిపి బాక్స్లో అయితే పెడుతున్నాను. ఇంకా మీరు వీడియో అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. మా చిన్న బాబుని అయితే బ్లెస్ చేయండి. మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటి అంటే మా చిన్న బాబుని బ్లెస్ చేయండి. సో ఇక్కడైతే బాక్స్ అయితే కట్టేసినా కదా, ఇంకా బాస్కెట్ బ్యాగ్లో అయితే పెట్టేయాలి. రోజు ఒక ఫ్రూట్ అన్నారు, ఈరోజు అయితే ఫ్రూట్స్ ఏమీ లేవు. సో డార్క్ ఫ్యాంటసీ అయితే పెట్టేసిన, పొమగ్రనేట్ ఉండే అయిపోయినాయి, మార్నింగే తినేశారు. సో బాస్కెట్ అయితే రెడీ. ఇంకా నేను మనమైతే బాక్స్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. సో ఈరోజు అయితే బాక్స్ ఇవ్వడానికి వెళ్తున్నాను కదా, ఇంట్లో బాబు ఒకడే ఉన్నాడు. సో టీవీ అయితే పెట్టేస్తున్నా. టీవీ పెట్టి చైర్లో కూర్చోపెట్టి పెడితే చూస్తూ ఉంటాడు. నేను మళ్ళీ వచ్చేసరికి పక్కనే స్కూల్, అంత దూరం ఏమీ కాదు, 5 మినిట్స్లో వచ్చేస్తాను. నేనైతే ఇంకా కిందికి దిగుతున్నాను, స్కూల్కి వెళ్దామని చెప్పేసి. ఇక నేను ఎంత దగ్గరైనా కూడా నేను ఇంటికి వచ్చే వరకు కొంచెం టెన్షనే, రేవంత్ ఎలా ఉన్నాడో ఏంటో అని. కాకపోతే మంచిగా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక్కడ కిందైతే చామంతి పూలు అన్నీ అయ్యాయి, చాలా భలే ఉన్నాయి కదా, కలర్ మంచిగా అనిపిస్తుంది. సో స్కూల్కి అయితే చేరుకున్నా నేను. చూడండి, ఇది చాలా పెద్ద స్కూలు, అంటే గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. అక్కడికి వచ్చేసి ఆ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకు ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి. స్కూల్ గేట్ లోపల నుంచి అక్కడికి వెళ్ళేసరికి దాదాపుగా 5 మినిట్స్ పడుతుంది. తర్వాత ఎంబ్రాయిడింగ్ షాప్కి అయితే నేను వచ్చాను. అది ఎంబ్రాయిడరీ వేస్తుంటే చాలా భలే అనిపిస్తుంది, వేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది. ఇంకా బ్లౌజ్ మీద వర్క్ అవుతుంది. సో ఇక నేనైతే ఇంటికి వచ్చేసాను. చాలా బాగుంది కదా వర్క్. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you.